హాయ్ అండి, నేను మీ సరిత. ఈరోజు కాకరకాయ కారం ఎలా చేయాలో చూద్దామండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ముందుగా వాష్ చేసుకొని ఇలా రౌండ్గా కొంచెం మందంగా అన్నీ కట్ చేసుకోవాలండి. చేసుకొని కొంచెం ఉప్పు, అలాగే పసుపు, ఇంకా మజ్జిగ ఒక పావు లీటర్ మజ్జిగ అండి తీసుకొని అంతా కలబెట్టుకోవాలండి బాగా. కాకరకాయలు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, అలాగే గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుందండి, స్కిన్కి గ్లో రావడానికి యూజ్ అవుతుంది, అలాగే హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుందండి. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. షుగర్ కంట్రోల్లో ఉంచుతుందండి. ఇలా పైకి కింది కలబెట్టుకొని చక్కగా స్లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. స్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా మజ్జిగ అంత అయిపోయే వరకు ఇలా ఉడికించుకోవాలండి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ ఉడికించిన ముక్కల్ని చక్కగా వేయించుకోవాలండి. ఒక 70% ఈ వేగేలోపు మనం ఒక రోల్ తీసుకొని అందులో వెల్లుల్లి, జీరా, 2 వెల్లుల్లిపాయలండి, జీరా ఒక 2 టేబుల్ స్పూన్స్ జీరా, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ స్పూనున్నర ఉప్పు వేసుకున్నానండి, ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు ఉప్పు కారాలు వేసుకోవాలండి. అలాగే కొంచెం బెల్లం అన్నీ వేసుకొని దంచుకోవాలండి. మధ్య మధ్యలో మనం వేగే కాకరకాయ ముక్కల్ని కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, 70% బాగా వేగిన తర్వాత 4-5 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇట్లా పొడవుగా కట్ చేసుకొని ఆ వేగే కాకరకాయ ముక్కల్లో వేసుకోవాలండి. ఇవి కూడా చక్కగా వేగిపోతాయండి. వీటిని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇవి మొత్తం వేగాక మనం ఇట్లా ముందుగా రెడీ చేసి ఉంచుకున్నాం కదండి కారం, ఆ కారం వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయిందండి నాకు ఇక్కడ. చూడండి, కారం వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. కాకరకాయలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనం వీటిని చాలా రకాలుగా చేసుకోవచ్చండి. కారాల్లోనే ఒక 2-3 రకాలు ఉంటాయండి. అలాగే ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎలా తిన్నా కాకరకాయ టేస్ట్గా ఉంటుందండి, అసలు చేదు కూడా ఉండదండి ఇలా చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో, రైస్లో తింటే చాలా బాగుంటుందండి. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.